హాయ్ అండి, welcome to my channel life is beautiful ఛానల్కి అందరికీ స్వాగతం అండి. నేనైతే మళ్ళీ ఒక కొత్త ప్రయోగం అయితే చేయబోతున్నాను అనమాట. ఒక ప్లెయిన్ క్లాత్ అయితే తీసుకున్నాను. సో దీని మీద అయితే ఎప్పుడూ చేయలేంది కొత్త ప్రయోగం అయితే చేయబోతున్నాను. దానికి ఎంత అయ్యింది, ఏంటి, ఎన్ని దారాలు పడినాయి, కాస్ట్ ఎంత అయ్యింది, దేనికి ప్రతి దానికి దేనికి ఎంత అయ్యింది ఏంటి అని ఫుల్ వీడియో అయితే మొత్తం వివరాలు అయితే అన్నీ చెప్తానండి. మధ్యలో అయితే మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ అయితే అందుతాయి అన్నమాట. తప్పకుండా వీడియో అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే నేను ఇప్పుడు వేయాలనుకుంటున్న డిజైన్ అయితే ఇదనమాట. నేను ఇది ఆరోహి డిజైన్స్ అని అక్కడి నుంచి ఎంబ్రాయిడరీ డిజైన్స్ నుంచి అయితే తీసుకున్నానండి. ఈ డిజైన్ నేను 50 రూపీస్ పెట్టి కొన్నాను. ఆ థ్రెడ్స్ వచ్చి 16 థ్రెడ్స్ పడతాయి అన్నమాట దీనికి. ఆ డిజైన్కి మనకి ఎన్ని కలర్స్ అయితే పడతాయని చెప్పారు, సేమ్ అన్ని కలర్స్ అయితే తీసుకున్నానండి. డిజైన్ ప్రకారం చూపించిన కలర్స్ అన్నీ అయితే తీసాను. అంటే కొత్తగా అయితే నేనైతే ఏమీ ఇంప్రవైజ్ చేయదలుచుకోలేదు. యాజ్ టీజ్గా డిజైన్కి ఎన్ని కలర్స్ పడతాయి అన్నారు, ఎలాంటి కలర్స్ పడతాయి అన్నారు, సేమ్ అలాగా ఆ డిజైన్ మనకి ఇచ్చినప్పుడే దాని పక్కన అన్నీ ఉన్నాయన్నమాట. ఈ ఆరోహి అన్నాను కదా, ఇందులో అయితే బాగున్నదండి. ఎన్ని స్టిచెస్ ఏంటి అని చెప్పి ప్రతిదీ ఆ డిజైన్ పక్కనే మనకి డీటెయిల్స్ అన్నీ ఉంటున్నాయన్నమాట. సో చూద్దాము అసలు ఎలా ఉంది ఏంటి అని చెప్పి తీసుకున్నాను. ఇది ఆర్డరు కస్టమర్ నుంచి వచ్చిన ఆర్డర్ అయితే కాదండి, నేను ఓన్గా అయితే వేస్తున్నాను అనమాట. మా హస్బెండ్కి ఒక హౌస్ వార్మింగ్ ఫంక్షన్ అయితే ఒకటి తగిలింది. సో ఏదైనా డిఫరెంట్గా అంటే ఇప్పుడు హౌస్ వార్మింగ్స్ అనేటప్పటికీ మనమైతే ఏది పడితే అది గిఫ్టింగ్ కూడా చేయలేకపోతున్నాం కదండి. ఎందుకంటే అందరూ ఇప్పుడు మోడర్న్ హౌసెస్ అయిపోయి మనం ఏది పడితే అది ఇస్తే వాళ్ళు ఎవరు ఏమీ పెట్టుకోవట్లేదు, ఎక్కడో పక్కన పడేస్తున్నారు. వాళ్ళు కొన్ని సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే పెట్టుకుంటున్నారు ఇంట్లోని. అందుకని మనము ఏంటంటే ఏది పడితే అది ఇవ్వలేం కదా. అందుకే దానికోసమని నేనైతే ఈ డిజైన్ అయితే బాగుంటుంది అని చెప్పి అనుకున్నాను అనమాట. మా వారు అన్నారు, సరే టైం కూడా తక్కువ ఉంది కదా, అవుతుంది అనుకుంటే చూడు, లేదంటే వేరే ఏదన్నా చూద్దాము అనేసి అన్నారు. లేదులేండి అయిపోతుంది అని చెప్పి తీసుకున్నాను. ఇదిగోండి నా ఫ్రేమింగ్కి అయితే ఇది 200 × 200 అనమాట ఫ్రేము. అంటే ఈ డిజైన్ వచ్చేది. ఇంకా అంతకు మించి మ్యాక్సిమం సైజ్ అనమాట. దీనికి అంటే ఇంకా చిన్నదైనా అవుతుంది కానీ ఇంకా పెద్దదైతే రాదు. ఇదే లాస్ట్ సైజ్ అనమాట. నా ఫ్రేమ్కి ఇదే లాస్ట్ సైజు. ఇంకా పెద్ద ఫ్రేమ్స్ ఉన్నాయనుకోండి ఇంకా పెద్ద సైజ్ వస్తుంది, కానీ ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఇంకా లేదంటే ఇంకా చిన్నది కూడా అవుతుంది అనమాట. కలర్స్ వచ్చి దీనికి 16 కలర్స్ అండి. థ్రెడ్స్ 16 థ్రెడ్స్ తీసుకుంటుంది. మనము మిషన్లోనైతే 12 కలర్స్ మాత్రమే పెట్టడానికి అవుతుంది అనమాట. 12 నీడిల్స్ అనమాట మన మిషను. కాబట్టి 12 కలర్స్ ఫస్ట్ పెట్టడానికి అవుతుంది. ఫస్ట్ 12 కలర్స్ అయిపోయిన తర్వాత మిగిలిన కలర్స్ ఏమైతే ఉన్నాయో అవి మళ్ళీ ఇచ్చుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే మేము 12 కలర్స్ పెట్టాము. యాక్చువల్గా నా మిషన్లో 3 సూదులు అయితే ఇరిగిపోయి ఉన్నాయండి, కాబట్టి 9 కలర్స్ అనమాట.
9 కలర్స్ అయితే పెట్టేశాను. స్టార్టింగ్ అయితే ఇంకా అదే మనము ఫ్రేమింగ్ సెంటరింగ్ చేసుకోవాలి, ఎందుకంటే సైడ్కి వెళ్ళింది అనుకోండి డిజైన్ అయితే డిస్టర్బ్ అవుతుంది కాబట్టి సెంటరింగ్ చేసుకుని ప్లస్ డిజైన్ ఎంతవరకు వస్తుంది ఏంటి అని మొత్తం అన్ని మార్కింగ్ చేసుకుని నేనైతే డిజైన్ అయితే ఇచ్చాను అనమాట. సో అదైతే స్టార్ట్ అయిందండి. దీనికి ఈ డిజైన్ స్టిచ్చెస్ వచ్చి 2,41,000 అనమాట. 2,41,000 స్టిచ్చెస్. యాక్చువల్గా అక్కడ వర్క్కి అయితే 8 అవర్స్ పడుతుందని చెప్పి ఇచ్చారు. కాకపోతే మనకి అయితే ఎక్కువే పట్టింది అనుకోండి, ఒక 10-12 గంటలు అయితే పట్టింది. మధ్యలో దారం తెగిపోవడాలు, బాబిన్లో దారం అయిపోవడాలు, అంటే మనం మళ్ళీ థ్రెడ్స్ కూడా మార్చుకోవాల్సి ఉంది కదండి, ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అయ్యేటప్పటికి టైం పడుతుంది కాబట్టి నాకైతే అంత టైం పట్టింది. నేను ఈరోజు ఈవినింగ్ పెట్టాను అనుకోండి, ఆ మరుసటి రోజు నేను ముందు రోజు ఈవినింగ్ పెట్టాను, ఈ రోజు ఈవినింగ్ కల్లా అయ్యిందనమాట. అంటే నాకు ఇంచుమించు 24 అవర్స్ అయితే పట్టిందండి, 1 డే అయితే పట్టింది. అంటే నేను మధ్యలో నైట్ మెషిన్ ఆఫ్ చేస్తాను. నైట్ పెట్టిన తర్వాత 11 గంటల వరకు ఎప్పటి వరకు మెషిన్ రన్ అయింది, తర్వాత ఆపేసాను. తర్వాత మళ్ళీ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశాను అనమాట. అక్కడి నుంచి ఈవినింగ్ వరకు అయితే వర్క్ అయ్యేసిందండి. అందులో యాజ్ టీజ్గా కలర్స్ కూడా ఏం కలర్స్ అయితే అక్కడ ఇచ్చారో సేమ్ అదే కలర్స్ నేను ఇక్కడ తీసుకున్నాను అనమాట. అన్ని కలర్స్ కూడా ఒక్క కలర్ కూడా ఏమీ మార్చలేదండి. అదే చెప్తున్నానంటే ఏమైనా మనం చేంజ్ చేసిన తర్వాత యాజ్ టీజ్గా అలా రాలేదనుకోండి, మళ్ళీ మనమే అంటాం కదా డిజైన్ సరిగా రాలేదు అని. అందుకని అలా అవ్వకూడదు, యాజ్ టీజ్గా అయ్యే కలర్స్ వాడి చూద్దాము అసలు ఎలా వస్తుందో. ఫస్ట్ టైం ట్రయల్ కదా, ఓకే బాగా వస్తే గిఫ్టింగ్ ఇద్దాము, లేదు బాగా రాలేదు అనుకుంటే మనకు ఒక అనుభవం వస్తుంది, లేదు నెక్స్ట్ టైం ఇలాంటివి ట్రై చేయొచ్చా ట్రై చేయకూడదు అన్నది ఒక అనుభవం వస్తుంది. ఇంకా ఈ పీస్ కూడా మన దగ్గరే ఉండిపోతుంది, మనం వాడుకోవచ్చులే, మనం ఏదో అలాగా పెట్టేసి ఉంచుకోవచ్చులే అనుకుని ధైర్యం చేసి అయితే నేను ఈ డిజైన్ అయితే వేసానండి. అదే కస్టమర్ది అనుకోండి చాలా భయం అనిపిస్తుంది సరిగ్గా రాకపోతే అని. ఇప్పుడు అనుకోండి చాలా ధైర్యంగా వేరే కస్టమర్కి వేయాలన్నా కూడా మనం అయితే ఈజీగా వేయచ్చు. ఎక్సలెంట్ అనమాట. ఇది మధ్యలో 1 lakh stitches అయ్యే వరకు అయితే మాకు అస్సలు అర్థం కాలేదు, ఇది ఏం కుడుతుందో కూడా అర్థం కాలేదనమాట. పైన ఒక కలర్ కుట్టేది, మధ్యలో ఒక కలర్ కుట్టేది, కిందకొచ్చి ఇంకో కలర్ కుట్టేది, అన్నీ ఏంటో ముడిపడిపోయిన థ్రెడ్స్ లాగా అటు ఇటు అటు ఇటు ఉంటే ఏంటబ్బా అసలు ఏమవుతుంది ఇది అనుకొని, మమ్మీ ఏంటి మమ్మీ ఏంటి మమ్మీ వర్క్ ఇలా అవుతుంది అని మా అబ్బాయి అయితే అంటూ ఉండేవాడు. ఏదో ఒకటి అవుతుంది లేరా, ఆగు కంగారు పడకు, లాస్ట్కి అయ్యేటప్పటికి ఏమవుతుందో చూద్దాం, అసలు మనము ఫస్ట్ టైం ట్రైల్ వేస్తున్నాం కదా అనుకున్నాము. కానీ నిజంగా అండి వర్క్ అంతా ఫినిష్ అయ్యేటప్పటికైతే ఎంత ఎక్సలెంట్గా ఉందంటే ఎక్సలెంట్ అండి. నిజంగా ఏదన్నా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఇది యూనిక్గా ఉంటుంది అనమాట. మీరు ఎవరైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు చాలా యూనిక్గా ఉంటుంది. ఇప్పుడు గ్రూప్ ఆఫ్ మెంబర్స్ గిఫ్ట్ ఇస్తాం చూడండి, అలాంటప్పుడు ఇలాంటివి అయితే చూస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే బుద్ధుడు అనేటప్పటికి ఇప్పుడు కులమతాలతో సంబంధం లేదు, ఎవరైనా పెట్టుకుంటున్నారు కదండి. అందుకే మనం చూడండి ఏదైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నప్పుడు బుద్ధుడు బొమ్మలు కానీ బుద్ధుడు ఇలాంటి వాల్ పేపర్స్ కూడా చాలామంది ఇళ్ళల్లో చూడండి చాలా చక్కగా వేయించుకుంటున్నారు కదండి. అలాగా ఇవ్వాలనుకున్నప్పుడు ఇదైతే చాలా సూపర్ ఉంటుంది అనమాట. లాస్ట్కి అయితే ఫినిషింగ్ అయితే అయిపోవచ్చిందండి, లాస్ట్ అవుతూ ఉన్నది. మీరు చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందంటే లాస్ట్ అసలు మ్యాజిక్ చేసినట్టు అనమాట, ఏదో పెయింట్తో ఆర్ట్ వేసినట్టు అనిపించిందండి లాస్ట్ అయ్యేటప్పటికైతే. నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నిజంగా ఇది చెప్పడానికి నాకైతే మాటలే రావట్లేదు అనమాట, అంత ఎక్సలెంట్ ఫినిషింగ్ ఉంది. ఎవరింటికన్నా మనం ఇది ఇస్తే మాత్రం కంపల్సరీ వాళ్ళ హాల్లో మనం ఇచ్చిన గిఫ్ట్ అయితే కనిపిస్తుందండి. ఇదైతే 100% అనమాట. ఎందుకంటే ఈ బుద్ధుడి బొమ్మ అన్నది ఎక్కడ స్టోర్ రూమ్లోని పెట్టలేరు, కిచెన్లోని పెట్టలేరు, బెడ్రూమ్లోని పెట్టరు కాబట్టి హాల్లోనే కంపల్సరీ పెడతారనమాట. నిజంగా మనం ఇచ్చిన ఐటెము అలాగా హాల్లోనూ ఎక్కడైనా కనిపించే ప్లేస్లో పెట్టారనుకోండి, మనకి ఆ ఆనందమే వేరు కదండి. మా ఆనందం మనం మాటల్లోనే చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. ఇక్కడ మేము లాస్ట్లో అదే అనీ ఫ్యాషన్స్ ఫోన్ నెంబర్ వేసాం కదండి. ఇది నేను ఫోన్ నెంబర్ అక్కడ తప్పేసాము, 766 వేయాలి కదా, ఒక సిక్సే వేసామన్నమాట. సో ఇదైతే ఫ్రేమింగ్ చేయించడానికైతే తీసుకెళ్ళామండి. తీసుకెళ్తే ఫస్ట్ మేము ఒక ఫోటో స్టూడియోకి తీసుకెళ్ళామన్నమాట. తీసుకెళ్తే అక్కడైతే 2500 చెప్పారు ఫ్రేమింగ్ చేయడానికి. 2500 అండి, 2000కి అయితే అవుతుంది ఫైనల్ ప్రైజు. ఇది ఏంటంటే డబల్ ఫ్రేమింగ్ చెయ్యాలి అని చెప్పి అన్నారనమాట. అబ్బా మరీ 2000 నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఒక 400 500లో అయితే ఫ్రేమింగ్ అయిపోద్దేమో అనుకున్నాను. చూస్తే 2500 2000కి అవుతుంది అన్నారు. వామ్మో అనుకుని 2000 ఫ్రేమింగ్కేనా అనుకుని సరే అని ఒకటి రెండు షాపులు తిరిగిన తర్వాత ఫైనల్గా అయితే ఇక్కడ అన్ని ఫ్రేమ్సే ఫోటో అదే ఈ ఫొటోస్ అన్నిటికీ ఫ్రేమ్స్ చేస్తారు కదండి, ఆ షాప్కి అనమాట. డైరెక్ట్ షాప్కే వెళ్ళి అడిగామన్నమాట. అడిగితే అక్కడేమో 1800 చెప్పారు. 1800 చెప్తే అడిగితే 1600కి చేస్తాననేసి అన్నారనమాట. మనకి ఆ ఫ్రేమింగ్ అది కూడా డబల్ ఫ్రేమింగే. ఇది ఫోటో కదండి, అది కూడా క్లాత్ మీద కదా, అందుకని కంపల్సరీ డబుల్ ఫ్రేమింగ్ చేయిస్తేనే బాగుంటుంది, డబుల్ ఫ్రేమింగ్ చెయ్యాలి అన్నారు. మీరు కొంచెం ఎర్లీగా తెస్తే ఎర్లీగా అయిపోయినమ్మా అని చెప్పేసి అంటున్నారనమాట. అంటే మేము కూడా టైం లేదు, మేము ఆ రోజు నైట్ 9 కల్లా తీసుకెళ్ళి ఇచ్చాము. మరుసటి రోజు మధ్యాహ్నం 12 కల్లా ఇచ్చేయమని చెప్పామన్నమాట. కానీ ఆయన ఏంటంటే మేము వెళ్ళేటప్పటికి ఇంకా రెడీ చేయలేదు. మేము వెళ్ళిన తర్వాత అక్కడ మేము వెయిట్ చేస్తున్నప్పుడు మా ఎదురుగానే చేసి ఇచ్చారనమాట. అయితే ఆయన కూడా మంచి వర్కర్లా ఉన్నారనమాట. చాలా నీట్గా చేశారండి, ఫాస్ట్గా చేశారు. మేము ఇంచుమించు 1.5 అవర్ అక్కడే ఉండిపోయామన్నమాట. అక్కడే లేట్ అయిపోయింది. పాపం మా వారు 12కి వెళ్ళవలసింది ఫంక్షన్కి, 1:30 అయిపోయింది. 1:30 వరకు అక్కడే వెయిట్ చేస్తూ ఉండిపోయామన్నమాట. మొత్తం అంతా అయితే రెడీ అయిపోయిందిలేండి. ఇంకా మేము తీసుకురావాలి కదా, ఇంటికి తీసుకురావాలి కదా, ఆ గిఫ్ట్ చేయించడానికి మేము మళ్ళీ బయటకు తీసుకెళ్తే ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఆ గిఫ్ట్ పేపరు అవన్నీ దానికైతే ఏమేమి అయితే కావాలో అవన్నీ కూడా మేము ఇంటికి తీసుకుని వచ్చేసి ఇంట్లోనే మా హస్బెండ్ ఆయన రెడీ అయ్యే లోపు గబగబా మేమైతే ఇది రెడీ చేసామన్నమాట. నిజంగానండి ఇది ఫ్రేమింగ్ చేయించిన తర్వాత నాకైతే అసలు గిఫ్ట్ ఇవ్వాలంటే కూడా నాకు మనసు రాలేదు. నిజంగా టైం ఉంటే వేరే ఏదన్నా వాళ్ళకి గిఫ్ట్ అన్నది ఏర్పాటు చేసేసి ఇది నేను ఇంట్లో ఉంచేసి ఉండేదాన్నేమో. ఇంకా టైం కూడా లేదు కాబట్టి కంపల్సరీ ఇచ్చేవాల్సి వచ్చిందనమాట. నిజంగా అంత సూపర్ ఉందనమాట. నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుంది అని. మీలో ఎవరైనా సరే గిఫ్టింగ్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఇదైతే ఎక్సలెంట్ అండి. అందులో అయితే తిరిగే లేదనమాట. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. ఇస్తే కూడా మనం ఇచ్చే గిఫ్ట్ వాళ్ళ ఇంట్లో అయితే కంపల్సరీ కనిపిస్తుందండి. ఇది వద్దనుకునే వాళ్ళు ఉండరు, పెట్టుకునే వాళ్ళు ఉండరు కాబట్టి నిజంగా అంత సూపర్ ఉంటుంది అనమాట. నేనైతే దీన్ని గిఫ్టింగ్ అది చేయడానికి అని చెప్పి ఇవన్నీ సెట్ చేస్తున్నాను. ఒక్క పేపర్ అయితే సరిపోలేదండి, 2 పేపర్స్ గిఫ్ట్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని 2 కలిపి అంటించి దానికి ఒక సైడ్కి అనమాట, మళ్ళీ 2 కలిపి అంటించి ఒక సైడ్కి అలా చేసాము. సో నాకైతే ఆ క్లాత్ వచ్చి మీకు ఇంతకీ దానికి ఎంత అయిందో చెప్పలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నానండి. క్లాత్కి వచ్చి 100 రూపీస్ అండి, మీటర్ 100 రూపీస్. మనకి ఆ క్లాత్ పడింది అయితే హాఫ్ మీటర్ పడింది. హాఫ్ మీటర్ అంటే 50 రూపీస్ అనమాట. నాకు టైం వచ్చి 8 అవర్స్ అంటే అదే 2 lakhs 8 hours అన్న కాడికి మనకి చెప్పాను కదండి, ఒక 10-12 అవర్స్ అలా అయితే పడింది. టైం ఎక్కువే తీసుకుంది. ఇంకా ఫ్రేమింగ్కి ఏమో 1600 అయితే అయ్యిందండి. ఓవరాల్గా అయితే మనకు అయిన ఖర్చు అంటే నేను మామూలుగా 2,41,000 స్టిచెస్ కదా, దానికైతే నేను ఒక 2000 అయితే ఛార్జ్ చేస్తానండి. ఫ్రేమింగ్కి 1600 అంటే 3600 అయితే అయ్యిందనమాట. ఇంకా చిన్న చిన్న అంటే థ్రెడ్స్ ఖర్చు ఒకటి ఉన్నది, 500 థ్రెడ్స్కి అవుతుంది, 560. ఈచ్ వన్ థ్రెడ్ వచ్చి 35 రూపీస్ కదా.
ఆ తర్వాత క్లాత్ నేను డిజైన్ వచ్చి ఆరోహి డిజైన్ నుంచి 50 రూపీస్కి అయితే తీసుకున్నానండి డిజైను. మీకు ఇంచుమించు దానికి ఈ ఫ్రేమ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. నాకు అలాగా ఒక 4000 వరకు అయితే అయ్యిందండి, ఈజీగానే అయ్యింది ఖర్చు అయితే ఓవరాల్గా ఫ్రేమింగ్తో సహా. కానీ అంతకంటే వర్తబుల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నేను ఇదన్నీ గిఫ్ట్ ర్యాపింగ్ రెడీ చేసేలోపు మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. చాలా హడావిడిగానమాట. అంటే చాలా లేట్ అయిపోయింది కదా వెళ్ళడానికి, అందుకని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బయలుదేరేసారనమాట. ఫైనల్లీ అయితే అనుకున్నట్టు చాలా బాగా తయారైపోయిందండి. దాని కష్టం ఎంత ఉన్నదో మా వారికి తెలుసు కాబట్టి దాన్ని ఒక చంటి బిడ్డను తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళి చక్కగా బ్యాక్ సీట్లో దాన్ని పడుకోబెట్టి జాగ్రత్తగా తీసుకెళ్తున్నారనమాట. చాలా అంటే చాలా సూపర్ ఉందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది మీరు ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలనుకున్నప్పుడు ఆ క్లాత్ మీద వేసి నన్ను పంపించేయమన్నా మీకు పంపించేస్తాను. మీరు దగ్గరలో ఉన్న మీ షాప్, మీకు ఎక్కడైనా నియర్ బై ఉన్న షాప్స్లో మీరు ఫ్రేమింగ్ చేయించుకోవచ్చండి. ఒక్కో చోట ఈ ఫ్రేమింగ్ కూడా ఇందులో కూడా క్వాలిటీస్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి. కాబట్టి మన ఏరియాని బట్టి మనకి కొన్ని మోడల్స్ మారుతూ ఉంటాయి. మీరు చేయించుకుంటాను అనుకుంటే మీ కంఫర్ట్ని బట్టి మీ రేట్ని మీరు అడ్జస్ట్ చేసుకుని డబల్ ఫ్రేమింగ్ చేయాలి కాబట్టి మీరు చేయించుకోవచ్చండి. ఓకేనండి, బాయ్ అండి.